తండేల్ ఎలా ఉంది సినిమా చూశాను. డైరెక్టర్ గారు దాన్ని ఒక లవ్ స్టోరీగానో ఒక పేట్రియాటిక్ స్టోరీగానో కాకుండా తాను చూసిన సినిమాలని అనువుగా, ఇప్పుడు మనకు మనోహరం ఉంది, దానికి ముందు రోజా ఉంది. తన భర్త ఒక కేసులో ఇరుక్కుపోతే భార్య చేసే పోరాటం ఆ రెండు సినిమాలు. ఇందులో తన లవరు. అయితే ఈ లవ్ స్టోరీ వాస్తవానికి మనకు బయటికి ఇచ్చినటువంటి ఆ కలరింగ్ చూస్తే ఏముందంటే ఇది గొప్ప లవ్ స్టోరీ, అసలు వాళ్ళిద్దరి మధ్య లవ్ని ఎలా సాధించుకుంటారు, ఈ తండేల్ అంటే ఆ నాయకుడనే నాగచైతన్య దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తాడు అని ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే ప్రేక్షకుల ఎక్స్పెక్టేషన్స్ని మనం ఎప్పుడు రీచ్ అవ్వలేము అంటుంటాం కదా, అట్లా అన్నమాట. ఆ కోణంలో చూసినప్పుడు కొంత నిరాశ కలుగుతుంది. అయితే కొన్ని కొన్ని సన్నివేశాలు బాగున్నాయి. ఒక చోట నాగచైతన్య పడుకొని ముద్దిస్తున్నట్టు ఉంటే అది తన స్పర్శ తగిలినట్టు నా అలానే కొన్ని సన్నివేశాలు అయితే చాలా కృతకంగా ఉంటాయి. ఇతను వెళ్ళిపోయి పాకిస్తాన్ వాళ్ళకి చిక్కడం ఏమిటో, మరి ఆ పాకిస్తానీ జైళ్ళు మరీ మన తరగతి గదుల్లాగా అనిపిస్తాయి. సరే, మనం ప్రపంచం మొత్తం నెగిటివ్ కోణంలోనే ఉన్నాయి ఉన్నారు అంటే మరి అలానే ఉన్నాయి సినిమాలు కూడా. ఎందుకు ఇంత నెగిటివ్గా మారిపోయారు మనుషులు అంటే, బాగుంది అనే కోణంలో చెప్పడానికి ఎవరూ ఇష్టపడట్లే, ఏది బాగలేదు చెప్పడానికే ఇష్టపడుతున్నారు. అలా ఉన్నప్పుడు ఏంటంటే ఇందులో మైనస్ పాయింట్లు మనకు ఎక్కువ కనిపిస్తాయి. ప్లస్ పాయింట్లు డెఫినెట్గా సాయిపల్లవి. మరి ఇక మైనస్ అంటే ఇదే, ఒక లవ్ స్టోరీని ఒక ప్యూర్ రస్టిక్ అంటే మన మీద చాలా మలయాళం తమిళ సినిమాల ప్రభావం పడుతుంది అంటానికి ఈ సినిమా ఒక నిదర్శనం, అందులోని పాత్రధారులు కూడా. అయితే ఒకటి సేఫ్ ప్రాజెక్ట్ అవుతుందేమో అనిపిస్తుంది పాజిటివ్ యాంగిల్స్లో చూసినప్పుడు. ఇది ఒక సేఫ్ ప్రాజెక్ట్ కావచ్చు. ఎలాగంటే అదైతే ఓటీటీ రైట్స్ అమ్మిన తర్వాత ఇప్పుడు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి అంటున్నారు కాబట్టి ఆ కోణంలో సేఫ్. సినిమా అంతా కూడా ఒకే రకమైనటువంటి మ్యూజిక్, దానికి తోడు ఒక మొదటి పాట నాకెక్కడో ఎండైనా వానైనా అని మన నాని సినిమాలో పాట అనుకుంటా, పైగా అందులో హీరోయిన్ కూడా సాయిపల్లవి. ఆ పాట గుర్తొచ్చింది, అది కాస్త ఉత్సాహంగా ఉంది. అయితే నాగ చైతన్యని ఈ సినిమాలో ఒక లవర్గానా, మాస్ రస్టిక్ ఫెలోగానా, లేకపోతే ఒక పేట్రియాటిక్ హీరోనా, లేకపోతే ఒక మామూలు హీరోగా చూపించాలనుకున్నారా అన్నది డైరెక్టర్కి ఒక చిన్న క్లారిటీ మిస్ అయినట్టుంది. అయితే మనకు అంతకుముందు లవ్ స్టోరీ తాలూకు ఆ యొక్క కెమిస్ట్రీని దీంట్లో కూడా కంటిన్యూ చేయడానికి తిప్పలైతే పడ్డారు. ఓకే, కానీ ఈ సినిమాను చూస్తున్నప్పుడు మనకేంటంటే ఏంటి మనం ఎనభైలు తొంభైల నాటి సినిమా చూస్తున్నామా అనే ఒక ఫీలింగ్ అయితే కలుగుతుంది.
ఎందుకంటే నేను ఎంచుకున్నటువంటి కథ అలాంటిదన్నమాట. ఆ కథని అలా డీల్ చేశారు. పైగా హీరో హీరోయిన్ల మధ్య ఎవరూ అడ్డం కాదు. ఒక చిన్న మాట, నువ్వు చేసే వృత్తిని మానుకో అంటుంది హీరోయిన్. ఎందుకంటే ప్రాణం పోతుంది కాబట్టి మానుకో అని అడుగుతుంది. ఇతనేమో లేదు, చాలా ప్రేమిస్తాడు, ఆమె ప్రేమిస్తుంది. ఒక చిన్న మాట పట్టింది. మాట పట్టింమంటే ఏం లేదు, నేను చెప్పింది వినడా ఇతను, నాకు ఇచ్చే విలువ ఇదేనా అని బాగా ఫీల్ అవుతుంది. కానీ ప్రేమిస్తూనే ఉంటుంది, పైకి మాత్రం నేను ప్రేమించట్లేదని. ఇదంతా సినిమా మొత్తం చెప్పినట్లు ఉంటుంది. కానీ ఈ సినిమా తాలూకు విజయాన్ని లేదంటే పరాజయాన్ని ఎవరు అడ్డుకోలేరు, ఆపలేరు. విజయాన్ని పరాజయాన్ని ఏదైనా, ఎందుకంటే ప్రేక్షకుల చేతిలో ఉంటుంది, మళ్ళా మాట్లాడే వాళ్ళ చేతిలో అస్సలు ఉండదు. అదనమాట పండే.